Hello everyone, this is Advocate Aditya Mallela, immigration law consultant, U S green card expert. ఎవరైతే U S green card by investment తెచ్చుకుంటా అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పటికే చాలా గైడెన్స్, అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. గ్రీన్ కార్డ్ అనేది అందరికీ ఒక డ్రీమ్ కాబట్టి యుఎస్లో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి డాలర్ డ్రీమ్స్ వాళ్ళు అచీవ్ చేయాలన్నా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలన్నా, ట్రావెల్ బెనిఫిట్స్ ఉండాలన్నా, ఫ్యామిలీ బెనిఫిట్స్ ఉండాలన్నా, ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్, ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ ఉండాలన్నా, సిటిజన్షిప్ బెనిఫిట్స్ ఉండాలన్నా, ఈ అన్నిటికీ వాళ్ళకి గ్రీన్ కార్డ్ కావాలి. కాబట్టి మ్యాండేటరీగా మన గ్రీన్ కార్డ్ రావడానికి అక్యుములేషన్, మన వాళ్ళ పాపులేషన్ ఎక్కువ మంది అక్యుములేట్ అవటం వల్ల ఫిఫ్టీ టు హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది. కాబట్టి మరి ఆల్టర్నేటివ్ విధానంగా ఏమున్నాయి అని మనం చూసినప్పుడు బై ఇన్వెస్ట్మెంట్ మనం పర్మనెంట్ రెసిడెంట్ గ్రీన్ కార్డ్ తెచ్చుకోవచ్చు, ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా మనం తిరిగి వచ్చింది అని చెప్పుకుంటున్నాం. సో లీగల్ ఫ్రేమ్వర్క్లో చూస్తే దాని లీగాలిటీస్ ఏంటి, దాంట్లో ఉన్న రిస్క్ ఏంటి, అంత డబ్బులు ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో అవి ఎలా తిరిగి వస్తాయి, వాటి లా పరంగా ప్రొటెక్ట్ అయ్యి ఉందా, లీగల్ డాక్యుమెంటేషన్ పరంగా ప్రొటెక్ట్ అయ్యి ఉందా, షూరిటీస్ ఏంటి, సెక్యూరిటీస్ ఏంటి ప్రాజెక్ట్లో, అలానే ఇంకా లోనింగ్ కాన్సెప్ట్ అంటే ఏంటి, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద గ్రీన్ కార్డ్కి రిలేటెడ్ యూఎస్లో త్వరగా సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఫాస్ట్గా మైగ్రేట్ అవ్వాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ ఇప్పుడే అడ్వకేట్ ఆదిత్య మల్లెల పేరు మీద చేయటం జరిగింది. యూట్యూబ్లో చూసి తెలుసుకోండి. అయితే ఇప్పుడు మనం చేసే సిరీస్ మాత్రం ఈ పర్టికులర్ సిరీస్ వచ్చేసి ట్రంప్ గోల్డ్ కార్డ్ వీసా అని అనౌన్స్ చేశాడు. ఆ గోల్డ్ కార్డ్ వీసా అనేది is it like similar to E B five వీసానా, లేకపోతే in contradiction with E B five వీసానో, లేకపోతే ఈబీ ఫైవ్ వీసా అది రివోక్ అయిపోతుందా, దాని లీగాలిటీస్ ఏం చెప్తున్నాయి, ట్రంప్కి ఏం పవర్స్ ఉన్నాయి, లేకపోతే దీన్ని ఎనాక్ట్మెంట్లోకి తీసుకురావాలి అంటే వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా తేవచ్చా, లేకపోతే ఇది కాంగ్రెస్లో పా పార్లమెంట్లో పాస్ అవ్వాలా, పాస్ అవ్వాల్సి వస్తే వాళ్ళకి ఎంత మెజారిటీ ఉంది, అవన్నీ మనం మాట్లాడుకున్నాం. ప్రీవియస్ వీడియోస్లో మనం ఏమేమి మాట్లాడుకున్నామంటే ట్రంప్ అసలు గోల్డ్ కార్డ్ వీసా గురించి ఏం చెప్పాడు, ఆయన సెక్రటరీ ఏం మెసేజ్ ఇచ్చాడు, ఇవన్నీ మాట్లాడుకున్నాం. ప్లస్ దాని నుంచి కీ టేక్ అవేస్ ఏంటి, అసలు ఎవరైనా ఏం తీసుకోవచ్చు, ఏమేం పాయింట్స్ తీసుకోవచ్చు, ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో వచ్చేసి can the White House make this policy changes by an executive action, ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఎనాక్టెడ్ లాని ఛాలెంజ్ చేయొచ్చా అనేది మనం మాట్లాడుకుంటున్నాము. ఎంతవరకు ఛాలెంజ్ చేయొచ్చు, ఏంటి అవకాశం ఉందో లేదో, అలానే ఇన్ నట్షెల్ సమ్మరైజ్ చేసి కంక్లూజన్ అండ్ యాక్షన్ ఐటమ్స్ ఏంటి అనేది కూడా నేను చెప్పడం జరిగింది మీకు. సో ఇది ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకున్నామో ఈ పర్టికులర్ ఫార్మాట్ అనేది మనం ఒక రైటప్ రూపంలో నా అడ్వకసీ స్కిల్స్తో పాటు ఛానల్ పార్ట్నర్ అడ్వకేట్స్ ఎవరైతే అటార్నీస్ ఎవరైతే యూఎస్లో ఉన్నారో వాళ్ళతో కలిపి ఒక రైటప్ ఫామ్లో పెడతాం జరిగింది. సో పెడతాం జరిగినప్పుడు వాళ్ళు పెట్టిన రైటప్ ఫామ్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి లీగల్ పర్స్పెక్టివ్ ఆఫ్ this అనేది ఇవ్వటం జరుగుతుంది. So can the White House make this policy changes by executive action అనేది మన topic. The E B five program was created by legislation which remains in effect today. So legislation ద్వారా ఈ లా అనేది క్రియేట్ అయిందని చెప్తున్నారు. అంటే ఏంటంటే మనకి అప్పర్ హౌస్, లోవర్ హౌసెస్ మనకి పార్లమెంట్లో ఎలా ఉంటుందో కాంగ్రెస్ ద్వారా వచ్చిన law. The legislation can be only amended or terminated, amendment కానీ టర్మినేషన్ కానీ through new law of action, అంటే కొత్త లా తీసుకొచ్చి దాన్ని యాక్షన్లో పెడితే జరిగిద్ది, లేకపోతే టర్మినేషన్ అమెండ్మెంట్ జరగదు. కొత్త లా తీసుకురావాలంటే they need to follow certain procedures అనమాట. Legislative action requires approval by House of Representatives, అంటే lower chamber of Congress, House of Representatives, the Senate, upper chamber of Congress and President. So వీళ్ళందరూ కూడా దీనికి ముందుకెళ్ళి తీసుకు తీసుకెళ్ళాలి. సో ప్రెసిడెంట్ అప్రూవల్ ఉంది. ఇప్పుడు House of Senate, House of రిప్రజెంటేటివ్స్ది approval ఉందా లేదా కూడా మనం చూద్దాం. Legislation on immigration policy requires sixty votes కావాలి majority in U S Senate to pass. So U S సెనేట్లో sixty vote majority కావాలి. Presently present president political party controls U S House of Representatives by one vote and has three vote majority in Senate ఉంది. So immigration legislation that creates any new policies must be passed by sixty votes majority in the Senate. So sixty vote majority కావాలి, బట్ వీళ్ళకి ఏంటంటే తక్కువ ఉందన్నమాట. Republicans are seven votes short of the threshold. Immigration legislation cannot be passed through fifty vote majority. అంటే వీళ్ళకి ఫిఫ్టీ అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ ఓట్ మెజారిటీ ఉందనుకోండి, ఆ ఫిఫ్టీ ఓట్ మెజారిటీ ద్వారా పాస్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఇలా ఉండకపోవచ్చు. But majority available to reconciliation budget measures. It may theoretically possible that Congress could attempt to pass the gold card legislation through fifty. అంటే ఫిఫ్టీ ఉన్నా కూడా మెజారిటీ ఫిఫ్టీ ఓట్ రీకన్సిలేషన్ ద్వారా పాస్ చేస్తే అప్పుడు ఏమైంది అనేది మనం మాట్లాడుకున్నాం. If the only change to E B five program would be increased investment from eight hundred thousand dollars to five million అయింది. అంటే ఫిఫ్టీ పాస్ చేస్తే వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ ఉంది ఫైవ్ మిలియన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ స్ట్రెస్ చేస్తుంది కూడా ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్కి గ్రీన్ కార్డ్ ఇవ్వటం ఏంటి, మినిమం ఫైవ్ మిలియన్ పెట్టాలి, లేకపోతే మినిమం వన్ మిలియన్ పైన ఉండాలి అనేది ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న కంటెన్షన్. వీళ్ళు ఏంటంటే ఫైవ్ మిలియన్ ఉండాలి అని చెప్తున్నారు, ఎందుకంటే వెల్దీ పీపుల్ కాబట్టి. So leaving the remainder of the E B five program unchanged, yet for practical purposes even this aggressive approach would face uphill battle to pass the Senate. So E B five program అలానే ఉన్నా కూడా ఆ డబ్బులు అనేది పెరిగే అవస అవకాశం ఉంది. అయితే ఎప్పుడు పెరిగే అవకాశం ఉంది ఏంటి అనేది కూడా మనం చూద్దాము. బట్ ఈ ఈ ప్రాక్టికల్ ప్రాసెస్ అనేది అగ్రెసివ్ అప్రోచ్ ద్వారా వెళ్ళినా కూడా బ్యాటిల్ లీగల్ బ్యాటిల్ పరంగా చూస్తే సెనేట్లో పాస్ అవటం అనేది కొంచెం కష్టమే. For the matter to the pass to the House, assuming the potential success to such a strategy and critical issues as yet undermined would turn on the potential effective date such as change and its impact of visa petition filed before the date of such legislation. ఏదైతే date already E B five visa లెజిస్లేషన్లో పొందుపరిచి ఉందో, నేను చెప్పా కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా September thirty twenty twenty six, September thirty twenty twenty seven గురించి మాట్లాడుకున్నాం. ఆ డేట్స్ పొందుపరచున్న డేట్స్ పరంగా వీళ్ళు ముందుకెళ్ళాలి. అంటే వీళ్ళు తెచ్చిన డబ్బులు ఎన్హాన్స్మెంట్ ఆ డేట్స్ తర్వాత చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. అయితే the president for this his part cannot end the E B five program by executive action. ఒక జస్ట్ ఒక ఎగ్జిక్యూటివ్ యాక్షన్ ద్వారా ఈబీ ఫైవ్ ప్రోగ్రామ్ని ఎండ్ చేసే సిచ్యువేషన్ ఉండదు. It is never nevertheless highly likely that the president could suspend immigration program based on national security grounds. అయితే ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్ ఈయన నేషనల్ సెక్యూరిటీ, ఇప్పుడు ఎప్పుడు ఎక్కువ ట్రంప్ నేషనల్ సెక్యూరిటీ గురించి మాట్లాడతాడు కదా, అంటే లైక్ let's say corona టైంలో మనకి నేషనల్ సెక్యూరిటీ వచ్చింది, అలానే ఇండియాలో ఎమర్జెన్సీ టైంలో మనకి నేషనల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఫండమెంటల్ రైట్స్ అనేవి అన్నీ మనకి సస్పెండెడ్ ఉన్నాయి. అలానే ఈ ఎవరైతే ఏలియన్స్ రా వస్తున్నారో అంటే మైగ్రేటర్స్ అందరినీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, ఏలియన్స్ అని వీళ్ళు క్లాసిఫై చేసి, సో వాళ్ళ వల్ల థ్రెట్ ఉంది, కంపెనీ కంట్రీ యొక్క సేఫ్టీకి మెజర్కి థ్రెట్ ఉంది అని చెప్పి ఇది ఒక సెక్యూరిటీ కంట్రీ యొక్క సెక్యూరిటీకి రిలేటెడ్ అని చెప్పి ప్రొసీడ్ అవడానికి ట్రై చేసే అవకాశం ఉంది. Is likely that an initiative by president to suspend E B five program will likely to be faced with litigation by. So అలా చేసినప్పుడు regional centers, project holders, E B five investors అందరు లిటిగేట్ చేసి కోర్టుకి వెళ్ళి కోర్టులో దీని ఒక లీగల్గా ప్రొటెక్ట్ అయ్యి ఉంది కాబట్టి దాని లీగల్ మెజర్స్ పరంగా దానికి ఆయన తీసుకున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి ఎగనెస్ట్గా వీళ్ళకి ఫేవరబుల్గా తెచ్చుకునే అవకాశం ఉంటుంది అనమాట. లీగాలిటీస్ చూసుకుంటే who are awaiting adjudication of their visa petition. So చాలామంది కూడా ఆ వీసా పిటిషన్స్ మనకి హైకోర్టు లాంటి చోట వేసి లేట్ అయితే గ్రీన్ కార్డ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ప్రీవియస్ లాలో కూడా కొంతమంది లేట్ అయినప్పుడు గ్రీన్ కార్డు హైకోర్టులో రిట్ ఆఫ్ మ్యాండమస్ వేసి గ్రీన్ కార్డు యూజువల్ టైం కంటే ఎక్కువ పట్టిందంటే వాళ్ళకి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్లో వెళ్ళినప్పుడు పట్టితే తెచ్చుకున్నారు. సో వర్క్ వీసాస్ తెచ్చుకున్నారు, గ్రీన్ కార్డ్స్ తెచ్చుకున్నారు, అలా ఉంటుంది అనమాట. సో లా అనేది కంపారిటివ్లీ స్ట్రిక్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఆల్రెడీ లా ఎనాక్ట్ అయిపోయి లీగల్ యాక్ట్ కింద ఫామ్ అయి ఉంది కాబట్టి అది వెల్ ప్రొటెక్ట్గా ఉంది E B five. Similarly the president cannot create a entirely new Trump gold card program. The executive action it requires legislative action which an indicated above requires sixty vote majority. So కొత్తగా ఆయన ఒక గోల్డ్ కార్డ్ ప్రోగ్రామ్ అని క్రియేట్ చేసినా కూడా దానికి ఒక ఎగ్జిక్యూటివ్ యాక్షన్ అనేది తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ఆ ఎగ్జిక్యూ ఏదైతే ఎగ్జిక్యూటివ్ యాక్షన్ తీసుకుంటున్నారో తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది అని మనం అనుకుంటున్నామో ఆ ఎగ్జిక్యూటివ్ యాక్షన్ ఎంతవరకు సరిపోద్ది అనేది ఇంకా చెప్పలేము. ఎందుకంటే అది కూడా లెజిస్లేషన్లో పెట్టి దీన్ని కౌంటర్ పార్ట్గా తీసుకోవాలా లేదా దీన్ని దీన్ని లోపల పరిశీలించి దీన్ని అది ఇది ఒకటే ప్యారలల్ ప్రోగ్రామ్ కాదు, సేమ్ ప్రోగ్రామ్ అని తీసుకోవాలి అంటే లెజిస్లేషన్లో సిక్స్టీ ఓట్స్ ద్వారా పాస్ అవ్వాలి. ఎందుకు అంటే ఆయన ఏం చెప్తున్నాడు అంటే నేను N number of gold card visas ఇస్తాను, లైక్ ఏంటంటే లక్షలు లక్షలు లేకపోతే కోటి number of gold card visa ఇస్తా అన్నాడు. మరి గ్రీన్ కార్డ్ ఇవ్వాలంటే గ్రీన్ కార్డుకు ఒక క్యాప్ ఉంటుంది కదా, సో గోల్డ్ కార్డ్ అనేది ఈక్వలెంట్ టు గ్రీన్ కార్డ్ అని అంటున్నాడు కాబట్టి సపరేట్గా ఈక్వలెంట్ టు గ్రీన్ కార్డ్ అని క్రియేట్ చేస్తే అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా సరిపోద్దా లేదని ఫర్దర్గా వాళ్ళు ఇచ్చే అప్డేట్స్ ద్వారా చూడాలి. సో మనం అప్కమింగ్ వీడియోలో ఈ మొత్తం మనం చెప్పుకున్న ఏవైతే ట్రంప్ మెసేజ్ ఉంది, కీ పాయింట్స్ టేక్ అవే ఉన్నాయో, లీగాలిటీస్ ఎలా వర్క్ అవుతున్నాయో, ఎనాక్టెడ్ లా ఏం చెప్తుందో ఇవన్నీ చెప్పుకున్నాం కాబట్టి వాటి పరంగా మనం దాన్ని సమ్మరైజ్ చేసి ఇన్ నట్షెల్ కంక్లూజన్ అనేది మనం ఇద్దాం. యాక్షన్ ఐటమ్స్ ఏంటి అనేది కూడా మనం ఇద్దాము. మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మాత్రం అన్ని వీడియోస్ చూసి ఫాలో అవ్వండి. Thank you viewers.